సో కాస్మెటిక్కి సంబంధించి డాక్టర్స్ చాలా మంది అప్రోచ్ అవుతూ ఉంటారు కదా, లైక్ ఇప్పుడు స్కిన్ కలర్ మార్చేయటము, లేదంటే బ్లాక్ డార్క్ సర్కిల్స్ని కవర్ చేయటము, ఆ, లేదంటే వాళ్ళ స్కిన్ మొత్తం ఆ, కనిపించే పార్ట్స్ అన్ని కూడా వైటిష్ అట్లీస్ట్ అంతవరకైనా చేయించుకోవటము, హెయిర్ ఫాల్ తగ్గించి బాల్ హెయిర్ని కవర్ చేస్తాం, ఇవన్నీ ఏమంటారు? వాటిని నమ్మకూడదు అంటారా?
చూడండి, ఇవన్నీ పాసిబులే, బట్ ఎంతో కొంత మనీతో కూడుకున్నవి.
అవి టెంపరరీ అంటారు.
టెంపరరీ అయినా కూడా అది అంటే మెయింటెనెన్స్, అంటే మీరు ఎన్నాళ్ళు అవి చేయించుకుంటూ పోతే అంత మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు స్కిన్ కలర్ చేంజ్ చేయడానికి గ్లూటాథయాన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, హెయిర్ కి P R P treatments and hair transplantations ఉన్నాయి.
హ్మ్.
బట్ ఇవన్నీ వెరీ ఎక్స్పెన్సివ్ ప్రొసీజర్స్.
హ్మ్.
కానీ బట్ ఈ హెయిర్ ప్రోడక్ట్స్ కానీ ఫేర్నెస్ క్రీమ్స్ కానీ టార్గెట్ చేసే ఆడియన్స్ ఎవరు? Very lower middle class audience.
ఆ!
So వాళ్ళకి వీళ్ళ ఫోటోలు చూపించి మేము మిమ్మల్ని అలా చేస్తామని చెప్తారు.
హ్మ్.
బట్ అంత లగ్జరీ ఎవరు ఎఫోర్డ్ చేయగలరు?
హ్మ్.
సో ఎప్పుడైతే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయగలమో, అంటే మీరు మీ స్కిన్ని మీకు ఉన్నట్టు యాక్సెప్ట్ చేయండి, మీకు ఇలా జెనెటిక్ గా ఉన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి అని వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ మనం బిల్డ్ చేయగలిగితే వాళ్ళు ఎవ్రీడే ఇన్సెక్యూరిటీతో అయితే ఉండరు కదా.
రైట్. ఈ మధ్య కాలంలో చాలా లాంగ్ హెయిర్తోని ఒక యాడ్ కూడా చూసాను ఇక్కడ, హక్కీ పిక్కీ సంథింగ్ ఆయుర్వేదిక్ వనమూలికలతో చేసింది. నిజంగా అవన్నీ రియాలిటీలో జరిగేవా? అంత హెయిర్ వాళ్ళకి వస్తుందా? ఆయిల్ పెట్టేసుకోగానే మ్యాజిక్ జరిగిపోతుంది. బాల్ హెడ్ ఉన్న వారికి కూడా హెయిర్ వస్తుంది అంటే నాకు చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఆ ఆయిల్స్ అనేవి ఎంతవరకు నమ్మొచ్చు? ఎలా నమ్మాలి? ఒక ఆయిల్ని చూసినప్పుడు దానిపైన ఎలాంటి లైక్ గవర్నమెంట్ వాటికి పర్మిషన్ ఉందా లేదా అని ఎలా కామన్ పీపుల్ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది?
సో ఈ యాడ్ లో చూపించే పొడుగు హెయిర్ వాళ్ళు ఎవరున్నారో they are genetically blessed. So వాళ్ళు ఆ ఆయిల్ కాదు, నార్మల్ కోకోనట్ ఆయిల్ పెట్టుకున్నా కూడా వాళ్ళ హెయిర్ అలానే ఉంటుంది.
<laughs>
సో వాళ్ళ జెనెటిక్స్ అలాంటివి, వాళ్ళని అడ్వర్టైజింగ్ కి మాత్రమే యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇందులో ఉండే మూలికల్లో రీసెంట్లీ నేను చదివాను, ఒక డాక్టర్ ల్యాబ్ టెస్ట్ చేయించారు అని.
ఓకే.
సో ఆయిల్లో ఉన్నది మినాక్సిడిల్.
హ్మ్.
సో మినాక్సిడిల్ అనేది మాక్సిమం డర్మటాలజిస్ట్ హెయిర్ ఫాల్ కి రికమెండ్ చేసేది.
హ్మ్.
సో దాన్ని వాళ్ళు తెలియకుండా అందులో కలిపి దాని మినాక్సిడిల్ ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు.
హ్మ్.
బట్ డర్మటాలజిస్ట్ పోర్షన్ కంట్రోల్డ్ గా ఇస్తారు, ఎవరికి ఎంత ఎంఎల్ లో ఇవ్వాలి మోతాదు అనేది వాళ్ళు ఫిక్స్ చేస్తారు. బట్ ఇక్కడ వాళ్ళకి డోసేజ్ అనేది ఫిక్స్డ్ లేదు.
హ్మ్.
రోజు ఎక్కువ పూసేసుకుంటే ఆపేసిన నాడు ఎంతైతే గ్రో అయిందో అంత హెయిర్ ఫాల్ అయిపోతుంది.
హ్మ్.
దానికి ఎవరు రెస్పాన్సిబుల్?
ఎగ్జాక్ట్.
అదే మీరు హెయిర్ ఫాల్ డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు ఒక ట్రీట్మెంట్ ప్లాన్ డివైస్ చేస్తారు, వాళ్ళకి మీకు ఏం చేయాలి అనేది ఐడియా ఉంటుంది. సో మీకు హెయిర్ ఫాల్ అయినా కూడా వాళ్ళు మేనేజ్ చేయగలరు. సో అయితే ఒక ప్రొఫెషనల్లీ ట్రస్ట్ చేయండి, లేదా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుని మీది యాక్సెప్ట్ చేయండి, నేను ఇలానే ఉంటాను, I should love myself అని వాళ్ళు కనుక వాళ్ళు బిల్డ్ చేసుకుంటే ఇలాంటి ఏ బ్రాండ్స్ వాళ్ళని మోసం చేయలేవు.
రైట్. సో చాలా మంది కామన్ పీపుల్కి ఇప్పుడు అర్థమై ఉంటుంది, ఎందుకంటే కలర్ అనేది బై బర్త్, దాన్ని మార్చలేరు. ఏవో క్రీమ్స్ పెట్టినంత మాత్రాన తెల్లగా అయిపోతాము అని అనుకోవడానికి లేదు. అది జస్ట్ it's a trap.
ఆహ్, అలాంటి కంపెనీస్ అన్నీ కూడా ఆ క్రీమ్స్ లేదంటే ఆ లోషన్స్ అన్నీ ఇచ్చేసి. అండ్ హెయిర్ ఆల్సో ట్రాన్స్ప్లాంటేషన్స్ అనేవి పక్కన పెడితే బాల్డ్ హెయిర్ కోసం చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. అది పోగొట్టుకోవాలి, రాకుండా చూసుకోవాలి అని చెప్పి. సో చూసారు కదా, ఇలాంటి అనేక సిచ్యువేషన్స్ ఉంటాయి. ఏదైనా మనము అధిగమించాలి అనుకున్నప్పుడు దాని వెనుక ఉన్న ఇబ్బందులు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. జస్ట్ ఒక క్రీమ్ పెట్టేస్తే తెల్లగా అయిపోవటము, ఒక ఆయిల్ పెట్టేస్తే హెయిర్ అంతా వచ్చేయటము, ఇవన్నీ కాదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదంటే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్స్ వాటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయా, వాటికి అసలు అనుమతి ఉందా మార్కెట్లో, ఇవన్నీ కూడా చెక్ చేసుకొని టెస్ట్ చేసుకొని వాడాలి. ఎందుకంటే వాడిన తర్వాత ఇబ్బంది పడేది కూడా మనమే. So be aware of those products and be careful.